ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి 75 రోజులు అవుతుంది. ఎలా అనిపిస్తుంది సార్ మీకు పరిపాలన ఎలా అనిపిస్తుంది కూటమి ప్రభుత్వం?
మేము కూటమి ప్రభుత్వం ఇప్పుడు వచ్చింది. మేము 1982లో అనౌన్స్ చేశారు తెలుగుదేశం పార్టీ అని చెప్పి పేరు. అప్పటి నుంచి ఇప్పటి వరకు తెలుగుదేశంలోనే ఉన్నాం. అనేక అవకతవకల్ని ఎదుర్కొన్నాము. పార్టీ కోసం 24 రోజులు జైల్లో ఉన్నా. ఈ ప్రభుత్వంలో కాదు, రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలోనే నన్ను టార్గెట్ చేసిన మా చిత్తూరు జిల్లా, ఇప్పుడు ఉండే తిరుపతి, మాది కార్వేటినగరం మండలం, ఎక్స్ సమితి ప్రెసిడెంట్ గోవింద మేనల్లుడు నేను. తెలుగుదేశం ఆవిర్భావం నుంచి ఉన్న అనేక పార్టీల్లో అనేక అసలు 1981లో నేను ఎక్స్ నారాయణ స్వామి, కె నారాయణ స్వామి వాణిజ్య పనులు మా మినిస్టర్గా ఉన్నాడు. అతనితో 81లో నేను సమితి ప్రెసిడెంట్గా కంటెస్ట్ అయినా తెలుగుదేశం ఆవిర్భావంకి ముందు. తర్వాత నేను టీచర్ అయినాను, ఆయన సమితి ప్రెసిడెంట్ అయి మినిస్టర్ అయినాడు. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా చాలా నేను అంకితం అనుకో తెలుగుదేశం కోసం.
మరి ఈ కూటమి ప్రభుత్వం మీకు అభివృద్ధి జరిగిందని నమ్మకం ఉందా
2 నెలలే కదా అయింది, ఇప్పుడే మనం దానికోసం ఇప్పుడు అభివృద్ధి ఇప్పటికే తెలుస్తుంది.
సార్? మొన్న
బాగా స్టార్ట్ అవుతుంది, బ్రహ్మాండంగా బేస్మెంట్స్ బాగా జరుగుతూ ఉన్నాయి, బ్రహ్మాండమైన అభివృద్ధి జరుగుతుంది. జరిగే పరిస్థితులు బాగా 100కి 150 పాళ్ళు ఉన్నాయి.
జరిగిన ఎలక్షన్లో పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేయకుండా అల్లు అర్జున్ అలా స్నేహితుడికి సపోర్ట్ చేసుకున్నాడు కదా. ఇప్పుడు అల్లు అర్జున్ కూడా
అతని గురించి అతను అంత పెద్దోడు కాదు కదండి, అంత మనం అనుకోవడమే.
ఇప్పుడు అల్లు అర్జున్ నిన్న ఏమన్నాడంటే
పవన్ గారి వాళ్ళ అన్న లేకపోతే, చిరంజీవి గారు లేకపోతే అసలు సోర్సే లేదు కదా
ఎవరికి
అల్లు అర్జున్కి.
మరి నిన్న అల్లు అర్జున్ ఏమన్నాడు, నాకు నచ్చింది చేస్తాను అంటున్నాడు.
ఆయన అంటారు, మనం ఏం చేద్దాం, వాళ్ళు వారు అనుకుంటాడు, మనం ఏం చేయలేం కదా.
కరెక్టే అంటారు అల్లు అర్జున్ సపోర్ట్ చేయడం అటు
అల్లు అర్జున్ అనేవాడు ఒక పాయింటే కాదు నాకు తెలిసి. ఆయన గురించి చెప్పుకోవడం కూడా వేస్ట్. అతను ఏదో సినిమాలు ఆయన ధర్మాన, చిరంజీవి గారి ధర్మాన్ని ఏదో సినిమాలు నటిస్తూ ఉన్నాడు, ఏదో ఆయన ధర్మాన్ని ఏదో ప్రజలు ఆదరిస్తూ ఉన్నారు. అంత మాత్రాన్ని వాపును చూసి బలుపు అనుకుంటే ఎట్లా? అది
మీకు మరి పవన్ కళ్యాణ్ ద్వారా మరి మంచి జరిగిద్ది నమ్మకం ఉందా రాష్ట్రానికి?
100కి 150 పాళ్ళు ఆయన వల్ల జరుగుతుంది. అసలు పవన్ కళ్యాణ్ గారి వల్ల కంటే కూడా చంద్రబాబు నాయుడు గారి వల్లనే ఎక్కువ జరుగుతుందని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఆయన అనుభవజ్ఞుడు, పూర్తిగా కొలాప్స్ అయినటువంటి దేశం ఇది, రాష్ట్రం పూర్తి కొలాప్స్ అయిన రాష్ట్రంలో ఈయన అవసరం చాలా ఉంది. ఇంకా 10-15 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారి అవసరం ఉంది.
రాజధాని ఎలా ఉండబోతుంది అమరావతి?
రాజధాని ఇంకేమండి, బ్రహ్మాండంగా డెవలప్ అయినట్టే, దానికి తిరుగులేదు. బ్రహ్మాండం అసలు తెలుగుదే. జగన్ అనేటువంటి రాక్షసుడు పోయిన తర్వాత నరకాసురుడు వాళ్ళ అన్న హిరణ్యాక్షుడు వాళ్ళ అన్న హిరణ్యకశిపుడు సాపు చుట్టూ ఎత్తపోయి నరకలోకంలో పెట్టినా అంట. మళ్ళీ ఇడిపించుకొని వచ్చాడు వామనావతారది వామన అదేంది ఇది వామన అవతారం ఇది. ఆయన ఎవరైనా మా 10 అవతారాల్లో మన అదేంది ఇది పందిని ఏమంటారు, ఆ అవతారం అయితే మళ్ళీ ఇడిపించుకొని వచ్చినాడు హిరణ్యకశిపుడి దగ్గర నుంచి, హిరణ్యకశిపుడు వాళ్ళ అన్న దగ్గర నుంచి. ఇప్పుడు జగన్ అనేటటువంటి ఆయన దగ్గర నుంచి ఈ పవన్ గారు ప్లస్ మా చంద్రబాబు నాయుడు గారు ఇడిపించుకొని వచ్చినట్టు అయింది మన ఆంధ్ర రాష్ట్రాన్ని. ముఖ్యంగా సాపు చుట్టేసినట్టు అయిపోయింది. ఈసారి మళ్ళా కనుక వచ్చి ఉంటే నాశనమే. ఎట్లా ప్రజలందరూ కూడా మేలుకున్నారు. అది ఇంకా అటువంటి ఇది ఇంకొకసారి కూడా రానియకుండా, ఇటువంటి రాక్షసులు రానియకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం. ఇటువంటి రాక్షసులు రానియకుండా నేను రెడ్డి నాయుడు అవిగా ఉండి ఒకవేళ ఉంటే కూడా రెడ్డి రెడ్డి వాళ్ళ రెడ్డికి వేయని, నాయుడు నాయుడికి, కానీ మంచోడిగా చూసి వేయండి అనేది మా బాధ. ఇట ఎదవలంతా తీసుకొచ్చి పెట్టుకొని వాళ్ళు ఒక మనుషులు, వాళ్ళు ఒక పరిపాలించే వాళ్ళు, ఎంత నీచంగా ఉంది అసలు చెప్పుకునే దానికి భవిష్యత్తు అయిపోయింది ఆంధ్ర అనేది.
Okay sir, thank you.